కొల్లాపూరి పట్టణందు రామ రామ.
ఇక్కడ
ఏడలేవు రకములు రామ రామ.
అందరు కూర్చోయినట్టు
ఏడు గడియలున్నాయట రామ రామ.
అటు కూర్చోపోరి.
ఉలె గాలులాట రామ రామ. గరికి వత్తయాట రామ రామ.
కుంకుమ కుంకుమ అది
వాది వారమాట రామ రామ.
కళ్ళ పొద్దు
అమ్మటాళ్ళ పొద్దు కాట రామ రామ. తొడగొట్టు మల్లన్న కాట రామ రామ. ఎల్లకాలు అయితే ఆట రామ రామ.
మల్లన్న పెళ్లి కాట
మల్లన్న పెళ్లి కాట రామ రామ. మరి ఎవరంతా ఆట రామ రామ. ఉత్తరాము ఏలి ఏది రామ రామ. రాట రామ రామ. రాజులాట రామ రామ. దసరాము ఏలి ఏది రామ రామ. ధర్మంగా రాజులాట రామ రామ. అలగవంటి వాళ్ళు నాట రామ రామ. కామోని వాళ్ళు నాట రామ రామ. రోగ రాజులాట రామ రామ. కొడియల్ల మీద నాట రామ రామ. రోగ రాజులాట రామ రామ. అశ్వాల మీద నాట రామ రామ. రాజులైన వత్తరాట రామ రామ. ఎవరైనా వత్తరమ్మ రామ రామ. ఆడి దేశం నాడు దేవుడైనా అంతల పెళ్ళాడినాడు రామ రామ. ఆరు రాజ్యాలు నాడు రామ రామ. దొంగల పెళ్ళాడినాడు రామ రామ. పొద్దునాలేసినాడే రామ రామ. కరుణి పొద్దు పోసినాడే రామ రామ. నీలగొడవని పూదలసే రామ రామ. పాలగుండం భారతిచ్చి రామ రామ. అగ్గిగుండము తెలిసే రామ రామ. ఇళ్ళలో మాట రామ రామ. మూలాది శక్తి రాట రామ రామ.
సౌనల్లా గొంగడాట రామ రామ.
వేల గమ్మిన రామ రామ.
అచ్చవేల గంభీరాట రామ రామ.
పోత ఉన్నదాట రామ రామ. తిరుగుతా
గుర్రం పోత ఉన్నదాట రామ రామ.
గురుడు వాళ్ళు పోతడాట రామ రామ. గాలి లేకుండా కూర్చో.
గురుడు మల్లు పోతడాట రామ రామ.
వాళ్ళు పోతడాలు రామ రామ.
అల్లు పోయే పోగడాలు రామ రామ.
అండలాన ఎలుగులాట రామ రామ.
అందాలాన ఎలుగులాట రామ రామ.
పోతడాలు రామ రామ.
గురుడు పోయే పోగడాలు రామ రామ.
దేశాలు ఎలుగులాట రామ రామ.
దేశాలు ఎలుగులాట రామ రామ.
నగరమాట రామ రామ.
మంచి వేరే నగరం ఆట రామ రామ.
తోడు రాడ రామ రామ.
మూడు రానే వద్దలాట రామ రామ.
మంచి వేల రాజులాట రామ రామ.
మంచి వేలే రాజులాట రామ రామ.
రామ
రాజు రాజు రామ రామ. అమ్మవారు బౌద్ధురాలు రామ రామ.
బౌద్ధరాలు
బౌద్ధురాలు అన్న వాళ్ళు రామ రామ.
ఏడగూరు
ఏడగూరు భయ్య వాళ్ళు రామ రామ.
బలతీర
పలచీర చెల్లెలాట రామ రామ.
బాలగంగు
బాలగంగు మేడలమ్మ రామ రామ.
ముత్యాల రామ రామ.
ఇబ్బరము చాలు నాట రామ రామ. చేరుసుగా బొట్టు నాట రామ రామ. పాలు తాగి విరిగి రాది రామ రామ.
అయ్యగారి మేడలమ్మ రామ రామ.
వరుసగారి మేడలమ్మ రామ రామ.
గోరు
అగోడు వందాల మీద రామ రామ.
ఆడి పిల్లలు కొడుక రామ రామ.
అడవిలా నోడు కచ్చి రామ రామ.
పర్వతాల కొండ మీద రామ రామ.
పర్వతాల కొండ మీద రామ రామ.
ఇది ఏది ఉంచినాడే రామ రామ.
గిరియాట రామ రామ.
పూలెగుల రామ రామ.
ఉలె ఉల్ల కాలునాట రామ రామ.
దగ్గరికి వస్తాయ రామ రామ.
దగ్గరికి వత్తయాట రామ రామ.
అత్తవాది వారమ రామ రామ.
అచ్చవాది వారమాట రామ రామ.
అమ్మ కళ్ళ పొద్దుట రామ రామ.
అమ్మ కళ్ళ పొద్దు కాట రామ రామ.
లగ్గాలు అయితే రామ రామ.
లగ్గాలు అయితే ఆట రామ రామ.
మల్లన్న పెళ్లి రామ రామ.
మల్లన్న పెళ్లి కాట రామ రామ.
మరి ఎవరు రామ రామ.
మరి ఎవరత్తరాట రామ రామ.
రామ రామ రామ.
రాము ఏలి ఏలి రామ రామ.
రామ.
గుడగుడ రాజులాట రామ రామ.
రామ
అచ్చరాము ఏలి ఏది రామ రామ.
ధరమంగ రామ రామ.
ధర్మరాజులాట రామ రామ.
భగవంతు వాళ్ళు నాట రామ రామ.
భగవతి వాళ్ళు నాట రామ రామ.
కావలి వాళ్ళు నాట రామ రామ.
కావుని వాళ్ళు నాట రామ రామ.
కొందరు రాజులాట రామ రామ.
అందరూ రాజులాట రామ రామ.
రామ రామ.
కొడియల వీరలాట రామ రామ.
రాజులాట రామ రామ. చదవనడుకో తీయదే.
అందరూ రాజులాట రామ రామ.
ఆశవాల
రామ రామ.
ఆకాశపరాజులాట
రాజాపరాజులాట రామ రామ. రాజులైన వందలాట రామ రామ.
ఆరతీయరే మంగళారతీయరే ఆరతీయరే దేవునికి ఆరతీయరే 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 తిరుగు ఆరతీయరే ఎలా ఓ కనకవా ఆరతీయరే రమ్మను
మల్లయ్య నీకు, కొరలి మల్లయ్య నీకు, ఇలోని మల్లయ్య నీకు, నీకు, గంగమ్మ గౌరమ్మ నీకు ఆరతియారే, కొరలి మల్లన్న నీకు ఆరతియారే,
తిరుగు దమదమ ఆరతీయరే మంగళారతీయరే ఊరెల్లి వాళ్ళన్న నీకు ఆరతీయరే
కోయల మల్లయ్య నీకు, ఇలోని మల్లయ్య నీకు, ఆడబిడ్డ గంగమ్మ నీకు, గంగమ్మ గౌరమ్మ నీకు,
ఆరతీయరే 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 ఆరతీయరే
కావరాతే నీకు, అమరావతి వీరయ్య నీకు, ఎల్ల మమ్మడి రాజు నీకు, నీరకూరు మూడు లాగువా, పొడగట్టు అందనా నీకు,
ఆరతీయరే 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 ఆరతీయరే
వెంకటేశ్వరులాగు, రావు లాగువా, రావు లాగువా, గిరింగు సాయముడీకువా,
ఆరతీయరే ఆరతీయరే
నీకువా, సారవా నీకువా, చాలా పోషవా నీకువా, కోడల పోషవా నీకువా, ఏడదల పోషవా నీకువా, ఎల్లర పోషవా నీకువా, అద్దియ పోషవా నీకువా, బంగారి పోషవా నీకువా, అయ్యల పేరయ్యా నీకువా, అక్కరమ్మ కాళీ నీకువా, అగిడ భోగనా నీకువా, అమ్మల నాగన్నా నీకువా, పెద్దయ్య పెద్దయ్యా నీకువా, వీరయ్యా నీకువా.
ఆరతీయరే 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 ఆరతీయరే. రాజవారి పూజారి చేతుల సవారికి చిన్న
గుణపెట్టు
తండ్రి వితర పెట్టు.
గజ్జలా వీడి తండ్రి పెట్టు.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ. కింద పెట్టు
రామ రామ
లక్కీలు కింద పెట్టు. రాజవతి మంగళాలే రామ రామ.
దేవతలు
దేవతారు దేవతలు రామ రామ.
భయపడ భయపడ పర్వతాలు రామ రామ
పర్వతాలు రామ రామ
పర్వతాల కొండ మీద రామ రామ.
పర్వతాల కొండ మీద రామ రామ పాలవంటి లింగమాట రామ రామ. ఒక పువ్వు పెట్టుకుని పెట్టు. అయ్యా ఇల్లు ఏదిరా.
ఏనాడు భూలోక నగరం వెళ్ళిపోతున్నా అని లోక మళ్ళీ అందుతావా?
ఆ
అయ్యా ఇల్లై మూడు అల్లై మూడు పెట్టు కింద పోనీయకు అన్నం అంతా కట్టేది వారెత్తన్నం అంతా. అయ్యా భూలోక పట్టము అమ్మా దేవుడాత ఉన్నడే రామా.
భూలోక పట్నము అమ్మ దేవుడత్త ఉన్నడే రామ.
ఆ దేవదేవుడు ఉన్నాడు రామా దేవతంగా.
ఇంకో దల్ల పెట్టు మూడిట్లల్లా
అయ్యో గీతలు పెట్టుకోపో.
దేవదేవుడు ఉన్నడే అమ్మ దేవజంగమయ్యా రామ.
ఆ నీలమ్మ ఇంటికి అమ్మ భగవంతుడు అత్తడా రామా.
ఇటు చేతి ఈలమ్మ బేటికి అమ్మ భగవంతుడు అత్తడా రామ.
నీలమ్మ ఇంటి ముందరికి వచ్చిండు లోకాల శంకరుడు సంగం అయ్యదోడు గనగన గనగన గంట కొట్టిండు బొమ్మ బొమ్మ అని శంకు పడుతూ ఉన్నాడాట.
ఆ
గనగన గనగన గంట కొట్టినాడా సంగం అయ్యా.
గడగడ గడగడ గంట కొట్టినాడా జంగమయ్యా.
గుబ్బ గంటగానం తింటాడు ఆ దేవుడు కొద్దిగా కొద్దిగా పెట్టుకో. అయ్యా గుబ గుబ శంకు పట్టినాడా గా దేవదేవుడు.
గుబ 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 శంకు పట్టినాడా గా దేవదేవుడు.
గనగన గనగన గంట కొట్టిండు గుబ్బ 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 శంకు పట్టి ఏనాడు గంటనాడు శంకునాదు నీలమ్మ లోగిళ్ళ ముందట ఏనాడు భగవంతుడు ఊదిన ఓలే.
మెల్లగా ఆ
అయ్యా ఆ తల్లి ఉన్నది అమ్మ బలనీల వాది అటేమో
ఆ తల్లి ఉన్నది అమ్మ బాలనీలవాదిగా రవా.
గంటనాదు విన్నది అమ్మ శంకునాదు విన్నదా రామా.
గండనాదు విన్నది అమ్మ శంకునాది విన్నది రవా.
కన్న తల్లి నీలవాతి దేవి ఆ గంటనాదు శంకునాదు ఏనాడు విన్నదో
ఆ ఆ
అయ్యయ్యో నా ఇంటి వేటికి ఏనాడు ఎవలో జంగమయ్య వచ్చిండా అని
ఆ
ఏనాడు తప్పుకుతోని వరాలు పట్టుకున్నది మొంటతోని మోరీలు పట్టుకొని
ఆ
ఆ తల్లి నీలవాతి దేవి వచ్చిన జంగమయ్యకు ఏనాడు వరాలు ముత్యాలు పెడతనా అని
ఆ
చెంబుతోని ఉతకాలు చేతని మళ్ళీ ఐవత్తి కైవత్తి ఆకని మళ్ళీ ముంటతోని మోరీలు పట్టుకొని జంగమయ్య వేటికి వస్తుంది నీలమ్మ.
ఆ
అయ్య జంగమయ్య రాజ్యాలు తిరిగే రాజు జంగమయ్య భూములు తిరిగే పుడిగే జంగమయ్య నా చేతి దానం పట్టు ధర్మాలు పట్టు అంటే ఆనాడు చూడు ఆ లోకాల శంకరుడు జంగమయ్య ఏమని మాట పలుకుతాను. అమ్మమ్మ నీలవాతి దేవి ఏనాడు నీ చేతి దానం పడద ధర్మాలు పడత గాని నీ యొక్క గర్భసాన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది నీ రాజ్యం పేరేమి దేశం పేరేమి నిన్ను కట్టుకున్న నీ యొక్క భర్త పేరు చెప్పు అంటాడు దేవుడు. ఆనాడు నీలమ్మ చూడు అయ్యయ్యో సంగమయ్య నువ్వు మరిచిపోయిన సంగతి మళ్ళా చేసినవా నాయనా.
మాది సిరివిష్టి గొల్లపురి పట్నం. సిరివిష్టి గొల్లపురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు రాజు ఆదిరెడ్డి. ఆకు ఎత్తి మీద ఎడ్ల మంద, పాటి మీద పదల మంద, అన్యకు సఫలచ్చ మంద ఆవులు గోవులున్నాయ్యా. మా గర్భసాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు కాదు నాయనా. కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకులు లేని బతుకు బతుక ఓను, బిడ్డలు లేని సాగు సావోను. పాట కాల పసమే కాదు. ఏనాడు కొడుకులు లేని బతుకు బతుక ఓను, కొడుకులు లేని.